తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతున్నాను. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును దయచేయును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట అపోస్తలుడైన పౌలు గ్రీసు దేశంలోని కొరింథీ పట్టణములో ఉన్న విశ్వాసులను ఉద్దేశించి వ్రాసిన మాట. ఎవరైతే దేవుని నామము నిమిత్తము హింసింపబడతారో, ఎవరైతే కనుక దేవుని నామము నిమిత్తము సాక్షార్థముగా నిలబడినందుకు గాను జనులు మిమ్మల్ని నిందించి హింసించినప్పుడెల్లా మీరు ధన్యులు అని. ఇక్కడ కూర్చున్న మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా లోకముతో పాటు మనము కూడా వెళ్ళిపోతే మనకి ఏ ఆపద ఉండదు. ఏ ఎండకా గొడుగు పడితే నిజంగా మనకి ఏ కష్టం రాదు. ఎక్కడ మాట్లాడవలసిన మాట అక్కడ మాట్లాడి, ఎక్కడ చక్కగా అయితే కనుక వంపులు తిరుగుకుంటూ, పాముల మెరుగులు తిరుగుతూ, కప్పలా గంతులు వేసుకుంటూ వెళ్ళిపోతే మనమందరం కూడా సుఖంగా బ్రతుకుతామండి. కానీ ఎవరైతే కనుక ఒక ప్రామాణికతకు లోబడి ఒక నీతికి నిలబడాలని ఎవరైతే అనుకుంటారో, దేవుని చిత్తాన్ని అనుసరించి నేను దేవుని చిత్తానికి తగినట్టుగా బ్రతకాలని ఎవరైతే కోరుకుంటారో వారికి లోకం నుంచి ఖచ్చితంగా శోధన కలుగుతుంది. లోకం నుంచి నిందలు, ఇరుకులు, ఇబ్బందులన్నీ కూడా ఎదురవుతాయి. ఎంతగా అంటే కనుక మనిషి నేను తట్టుకోలేకపోతున్నానేమో అనుకునేటట్టుగా. యోబు గారిని దేవుడు శోధిస్తే పక్కనున్న ఆయన భార్య తట్టుకోలేకపోయిందండి. యోబు గారిని సహించడానికి ఇష్టపడుతున్నాడు. ఏమో యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనెను, దేవుని నామమునకు మహిమ కలుగునుగా. కానీ దేవునికి అతను స్తుతులు చెల్లిస్తున్నాడు. ఓర్చుకోలేనంత బాధ వచ్చినప్పుడు కూడా, ఒళ్ళంతా కూడా పుండ్లు పడిపోయినప్పుడు కూడా, అన్నీ పోగొట్టుకున్న తర్వాత అందరూ హేళనగా మాట్లాడుతున్నప్పుడు కూడా తట్టుకునే శక్తి యోబుకుంది, సహింపగలిగే శక్తి యోబుకుంది. కానీ పక్కన చూసిన భార్య తట్టుకోలేకపోయింది. ఎందుకింత? ఏదో దేవుని కొరకు నువ్వు ఇన్ని కష్టాలు పడాలా? నువ్వు దేవుని కొరకు ఇన్ని కష్టాలు పడాలా? ఎందుకయ్యా దేవుడు?
నీ కష్టం కలిగినా చూస్తూ ఉండిపోతున్నాడు అనుకుంటే, నువ్వు ఇంత శోధనలోనూ బాధలో ఉంటే కనుక నీకు తీరని వేదన దుఃఖము కలుగుతుంటే దేవుడు చూస్తుంటే ఎందుకా దేవుడు అవసరమా? ఆ దేవునిని దూషించి మరణము కమ్మని చెప్పి సలహా చెప్పింది ఎవరో? యోబు యొక్క భార్య. క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభువారి దగ్గరకు వస్తే నలువది దినములు ఆయన ఆత్మచేత శోధించబడి ఏమీ తినకుండా ఏమీ తాగకుండా కట్టిక ఉపవాసం చేసినందుకు గాను ఈ నలభై రోజులకి ఆయన మిక్కిలి ఆకలి కొన్నాడట. ఆయన మిక్కిలి ఆకలి కొన్న సందర్భంలో అపవాది వచ్చేతే కనుక ఎలాగే చెప్తుంది, ఎందుకయ్యా నీకెంత ప్రాబ్లం, ఈ ఆకలికి కడుపు మార్చుకొని ఇంత బాధపడాల్సినంత అవసరం ఉందా? ఇక్కడ నువ్వు తలుచుకుంటే కనుక కానిదేముందో చెప్పు, నువ్వు దేవుని కుమారుడు కదా, ఈ రాళ్లను రొట్టెలు కావాలని చెప్పినా ఆటోమేటిక్గా అవి రొట్టెలు అయిపోతాయి, నువ్వు తిని నీ ఆకలిని తీర్చుకోవచ్చు కదా, ఎందుకింత బాధ నీకు, ఎందుకింత బాధ? యోబును వాళ్ళ భార్య ఎలా అడిగిందో అపవాది కూడా యేసు ప్రభును కూడా అలాగే అడుగుతుంది. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనము కూడా కొంచెం దేవుని మాటను బట్టి నీతి నిమిత్తం కొద్దిసేపు ఓర్చుకుందామని మనం ప్రయత్నిస్తే, దేవుని మాట కొరకు నీతికి నిలబడదామన్న ప్రయత్నం మనం చేసిన రోజున మన చుట్టూనున్న వాళ్ళు కూడా మనకైతే కనుక ఎలాంటి సలహాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. అంత అవసరమా, ఇంత కష్టం నీకెందుకయ్యా, ఎవరికి లేని బాధ నీకెందుకు, ఎవరికి లేని బాధ నీకెందుకు అని. నిజమే, ఎవరికి లేదు. ఈ స్థలమందు దేవుని భయము బొత్తిగా లేదు. పరలోకమందున దేవుడి దగ్గరికి ఎదురు చూస్తున్నాడట. వివేకము కలిగి దేవుని ఎవరిని వెతుకువారు ఉంటారా అని చెప్పి ఆయన అయితే కనుక ఆలోచిస్తున్నాడు. ఆయన సంకల్పంలో అయితే కనుక భాగం కాలేకపోతున్నారని ఉద్దేశంతో మన ఒంట్లో మన జీవాన్ని పోసినవాడు, మన ప్రాణం పోసిన దేవుడు మన గురించి అయితే కనుక ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఆయన పిల్లలమనుకున్న మనం ఇప్పటికైనా ఆయన వైపు తిరుగుతామనే ఉద్దేశంతో ఆయన మన వైపు చూస్తుంటే అందరితో పాటు వెళ్ళిపోదామని చెడిపోవడానికి ఇష్టపడుతున్నామే తప్ప దేవుని కొరకు కొద్దిసేపు నిలబడాలన్న నా ఆశ కోరిక మనకు కలగలేకపోతుంది. ఎందుకు నాకు ఈ శోధన అని, నేనెందుకు పడాలి అని. కానీ అక్కడ చెప్తున్న మాట, శోధన సహించువాడు ధన్యుడు. యాకోబు గారు పత్రిక రాసినప్పుడు చెప్తున్నాడు, శోధన సహించువాడు ధన్యుడు, అటివాడు శోధనకు నిలిచిన వాడే ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందుతాడు. ఎవరైతే కనుక శోధనకు నిలబడతాడో, నాకెందుకు కష్టమని పారిపోయి పిరికి వారికి పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు. అసలు పరలోక రాజ్యంలో ప్రవేశం లేని తొలివారు ఎవరు అనుకున్నప్పుడు అక్కడ రాయబడిన మాట, పిరికి వారికి మొట్టమొదట పరలోక రాజ్యంలో ప్రవేశం ఉండదు. మీరు పరలోకానికి వెళ్ళి అర్హత అయితే కనుక మీకు దక్కదు అనుకుంటే రీజన్ పిరికి వారికి ఉండదు.
నిలబడే దమ్ముండాలి కదా. ఏమవుతుంది? నేను దేవుని కొరకు నిలబడితే కనుక మహా అయితే కనుక ప్రాణం పోతుంది. కానీ ఆ ప్రాణాన్ని కూడా తిరిగి ఇవ్వగలిగే శక్తి కలిగిన దేవునికి నన్ను నేను అప్పగించుకున్న రోజున ఆ దేవుడు మహిమపరచబడతాడు. ఆ దేవుడు సంతోషించిన రోజున పోగొట్టుకున్న నా ప్రాణం తిరిగి రావటం ఎంతసేపు? నేను పోగొట్టుకున్న ఆస్తిపాస్తులు తిరిగి రావటం ఎంతసేపు? నేను పోగొట్టుకున్న గౌరవ మర్యాదల దగ్గరికి వచ్చిన చివరికి యోబు గారి దగ్గరికి వస్తే పోగొట్టుకున్న కుటుంబం కూడా మరలా తిరిగి వచ్చేసిందని మీరు మర్చిపోకూడదు. ఆ చనిపోయిన పిల్లలు పది మందికి పది మంది అయితే కనుక మరలా దేవుడైతే కనుక తిరిగి ఇచ్చేస్తాడు కదా. ఈరోజు ఆ శోధన సహించటం మనకి చేతనవుతుందా? ఇదే ఇది సహించటం అంటే ఏంటో, సహిస్తే కనుక ఏమవుతుందన్న సంగతిని గురించి తెలియచెప్పడం కోసమే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. అందుకనే మనం ఈ నలభై దినములు శోధన కాలం, శ్రమల కాలమును నెరవేర్చుకుంటున్నాం అనుకుంటే కారణం యేసు ప్రభు శోధనలో కూడా దేవుని ముందు ఎంత చక్కగా నిలబడ్డాడు, ఎంత ఏ విధంగా అయితే కనుక ఓర్చుకున్నాడో చదవాలి. హెబ్రీ రాసిన పత్రికలో కూడా చెప్తున్నారు, దుష్టులు తన వ్యతిరేకంగా చేసిన పాపమంతటిని ఓర్చుకున్న యేసు ప్రభును ఒకసారి తలుచుకోండి. ఆయన మనవలే ఆయన కూడా పారిపోవచ్చు, అవకాశాలు చాలా వచ్చినాయి కదా. ప్రధాన యాజకుడు అడిగినప్పుడు కానీ, లేకపోతే పిలాతు అడిగినప్పుడు కానీ, లేకపోతే గెత్సెమనే వనంలో కానీ తప్పించుకోనుకుంటే చాలా దారులు ఉన్నాయండి. కానీ ఆయన తప్పించుకోవడానికి కోసం కాకుండా దేవుని నామము నిమిత్తము బలముగా సాక్ష్యంగా నిలబడడానికి ఆయన ఇష్టపడ్డాడు. అందుచేత తట్టుకోలేనంత శోధన ఆయనకు వచ్చింది. ఆయనకి తట్టుకోలేనంత శోధన వచ్చిందండి. అయినప్పటికీ కూడా ఆయన వెరవలేదు. ఆ శోధన సమయంలో కూడా దేవుడు ఏం చేస్తాడట? తప్పించుకొను మార్గమున ఆయన కలుగు చేయును. ఆయన గెత్సెమనే వనములో అయితే కనుక తట్టుకోలేనంత బాధలో ఉన్నప్పుడు, వేదన పడి ఆతురంగా ఆయన ప్రార్థన చేస్తున్న సమయంలో ఆయన బలపరచడానికి దేవుడు దేవదూతను పంపించాడు. శోధన కరెక్టే, నువ్వు కనుక దానికోసం దేవుని కొరకు నేను నిలబడతాను, కొద్ది రోజులు నోరు కట్టుకుంటాను, కొద్దిసేపు కడుపు కట్టుకుంటాను, కొద్ది రోజులైతే కనుక నేనైతే కనుక నిందల అవమానాలు భరించడానికి ఇష్టపడతానని కనుక నువ్వు ఓర్చుకుంటే, నువ్వు కనుక దేవుని నామము నిమిత్తము కనుక ఒకరు నిలబడాలని కనుక కోరుకున్నట్టయితే నీ ఆపదలోంచి ఎలా తప్పించుకోవాలో, నీ కలిగిన కష్టంలోంచి ఎలా తప్పించుకోవాలో దేవుడైతే కనుక చక్కటి మార్గోపదేశాన్ని దయచేస్తాడు. ఆయనైతే కనుక అర్ధరాత్రి అందరూ పడుకుని పోయారు, ఈయన ఒక్కరే ఆతృతగా ప్రార్థన చేస్తున్నాడు. ఇంకో పది నిమిషాల ఐదు నిమిషాలు అయితే కనుక వాళ్ళు వచ్చి పట్టుకుంటారు, ఘోరాతి ఘోరంగా హింసించబోతున్నారు, నన్ను చంపబోతున్నారు సంగతి యేసు ప్రభు తెలిసినప్పుడు ఆయనైతే కనుక ఆతురముగా ప్రార్థన చేస్తుంటే ఆయన బలపరచడానికి ఎవరు వచ్చారట? పరలోకం నుంచి దూత వచ్చి యేసునైతే కనుక బలపరిచింది. కష్టంలో కూడా అయితే కనుక తప్పించుకునే మార్గాన్ని దేవుడు కలుగచేస్తాడు. ఆయన ఒంటరివాడే, అందరూ కూడా ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు, దేవుని నామము నిమిత్తం అందరూ విడిచిపెట్టి ఉండొచ్చు. కానీ ఆ ఒంటరివాడు అనుకున్నవాడు కూడా ఏదో ఒక రూపంలో అయితే కనుక దేవుడు సహాయము చేస్తూనే ఉన్నాడు. పిలాతు ముందు నిలబడ్డాడు. పిలాతు ముందు నిలబడితే కనుక పిలాతుకి ఏం చేయలేదో తెలియట్లేదు. అందరూ అడుగుతున్నారు కదండి సిలువ వేద్దాం అనుకున్నప్పుడు నీ తరపున మాట్లాడటానికి ఎవరు లేరా అంటున్నాడు పిలాతు. నువ్వన్నా మాట్లాడు అంటే ఈలోపు కబురు ఎవరు పెట్టారు తెలుసా? పిలాతు యొక్క భార్య యేసు ప్రభు తరపున మాట్లాడిందట.
ఆ జడ్జి గారి భార్య రికమెండేషన్ చేసింది యేసుప్రభు వారి కోసం, వద్దు ఆ మనిషిని వదిలిపెట్టే, యేసుప్రభుకి ఏ హాని చేయవద్దని చెప్పి పిలాతు భార్య ద్వారానే దేవుడు చెప్పించాడంటే బాగా గుర్తుపెట్టుకోండి, మనిషికి మోరల్ సపోర్ట్ అండి. నువ్వు కూడా కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఎవరో నన్ను పట్టించుకోలేదు, నాకేదో హాని కలుగుతుందని తొందరపడుకో. నువ్వు అనుకోనని విధంగా దేవుడైతే కనుక ఏదో ఒక రూపంలో నీకు సహాయము చేస్తాడు. నువ్వు దేవుని నామము నిమిత్తం కనుక నీతిగా నిలబడిన రోజున దేవుడు తప్పకుండా నీకైతే కనుక సమయోచితంగా సహాయం చేస్తాడు. ఎలా ఆశ్చర్యకరంగా నీకు ఎలా వచ్చింది ఈ సహాయం కూడా నీకు తెలియదు. నాకెవరూ లేరనుకున్నాను కదా, ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తారా అనుకుని నువ్వే ఆశ్చర్యపోయే పరిస్థితి వస్తుందండి. పిలాతు యొక్క భార్య కూడా ఆ కోర్టు రూములు అయితే కనుక పిలాతు గారి దగ్గరికి రికమెండేషన్ వచ్చింది, అతను ఏం చేయబోకు, యేసు ప్రభుని అయితే కనుక వదిలిపెట్టే. ఆయన అయితే కనుక భారమైన సిలువను మోసుకుంటూ వెళ్ళిపోతున్నాడట, మొయ్యలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆయన ఇక లేవలేని పరిస్థితులు అయితే కనుక ఇంకా నా వల్ల కాదనుకునేంత నిస్సహాయ స్థితిలోకి యేసు వెళ్ళిపోయినప్పుడు ఆ సిలువను మోయటానికి దేవుడు ఎవరిని పంపించాడో తెలుసా? కురేనుడైన సీమోనును పంపించి యేసు ప్రభు అయితే కనుక మొయ్యలేకపోతున్న ఆ సిలువనైతే కనుక అతని ద్వారా మోయించుకుంటూ వెళ్ళాడు. శోధనలో తప్పించుకునే మార్గం అండి. ఆపదలో ఉన్నాను అనుకుంటే కనుక నీకైతే కనుక దేవుడు చేసే సహాయం. అక్కడ యేసు ప్రభు బాధలో ఉంటే కనుక కనీసం మంచిలు ఇచ్చేవాళ్ళు కానీ ఓదార్చేవాళ్ళు ఎవరూ లేరు. అక్కడ అమ్మ రాలేదు, బంధువులు రాలేదు, శిష్యులు లేరు, అందరూ వెళ్ళిపోయారు. కానీ శోధన ఎక్కువైపోయింది, శ్రమ పడిపోతున్నాడు యేసు ప్రభువారు. ఆ సమయంలో యెరూషలేము కుమార్తెలు అందరూ కూడా అక్కడికి వచ్చి యేసు ప్రభువారిని గురించి అయితే కనుక ఓదారుస్తూ మాట్లాడుతున్నారు. అయ్యో ప్రభువా, నీకు ఎందుకు కష్టం వచ్చింది? ఆ సమయంలో కూడా యేసు ప్రభుకి కొంత సపోర్ట్ అంటూ మాత్రం దేవుడు ఇచ్చాడు, మర్చిపోద్దు. ఆదరణ ఇవ్వటానికి కూడా దేవుడు ఆయన ఎక్కడ కూడా వెనక్కి వేయలేదు. చివరికి సిలువ వేసిన తర్వాత సిలువలో ఉన్న ఇద్దరు దొంగలో ఒకడు యేసు ప్రభును దూషిస్తున్నా, కింద నుంచున్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని గురించి హేళనగా మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా సిలువలో అయితే కనుక రెండవ దొంగ యేసు ప్రభు తరపునైతే కనుక ఒకరు తప్పుచ్చుకుని మాట్లాడాడు. ఆ సమయంలో నాకు కూడా ఇక్కడ కూడా నా మరణంలో కూడా నాకు తోడుగా ఉన్నారు అనేటట్టుగా దేవుడైతే కనుక ఆ దొంగ ద్వారా అయితే కనుక యేసు ప్రభుకి అయితే కనుక సహాయం చేసినట్టు. చివరికి యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఆయన ఎవరు పట్టుకెళ్లే వాళ్ళు ఎవరూ లేరు. ఆయన అయితే కనుక అనాథ ప్రేతములకైతే కనుక లోయలో కుక్కలకి నక్కలకి వేసే పరిస్థితి వచ్చినప్పుడు ఆ సమయంలో అయితే కనుక ఊర్లోనే అత్యంత ధనవంతుడు అనుకున్న అరిమత యోసేపు వచ్చి యేసు ప్రభు దేహాన్ని తీసుకెళ్లి గౌరవప్రదంగా సమాధి చేశారు. అంటే శోధన కలుగుతుందని భయపడకండి. మీరు దేవుని నామం నిమిత్తము కదా అక్కడ పలికేటప్పుడు శోధన సహించువాడు ధన్యుడు. ఆ కొండ మీద ప్రసంగంలో ఎంట్రన్స్ వాక్యాలు చెప్పేటప్పుడు అయితే కనుక కొత్త నిబంధన రూల్స్ చెప్పేటప్పుడు యేసు ప్రభు అయితే కనుక అదే చెప్తున్నాడు. శోధన సహించేటప్పుడు అక్కడ పలికేటప్పుడు జనులు నా నిమిత్తం మిమ్మల్ని హింసించి నిందించినప్పుడల్లా మీరు ధన్యులు కదా.
సో అందుకని దేవుడైతే కనుక ఆయన గొప్పగా అయితే కనుక వాగ్దానం చేస్తున్నాడు. కావలసిందల్లా ముందు విశ్వాసం. నేను నమ్ముకున్న నా దేవుడు నాకు కలిగిన ఈ శోధన నుంచి నేను తప్పించగల సమర్థుడు. తాత్కాలికంగా కొద్దిసేపు నేను దుఃఖపడినా, తాత్కాలికంగా కొద్దిసేపు నేను కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి వచ్చినా, నేను మోసానికి గురైనా, నా మీద నిందలు అపవాదులు పడినా తప్పకుండా ఒక సమయానికి దేవుడు నన్ను హెచ్చిస్తాడు. తప్పకుండా దేవుడు నేను పడిన ఈ గోతులోంచి నన్ను విడిపిస్తాడు. సింహాల బోన్లోంచి తప్పించిన దేవుడు కదా, అగ్నిగుండంలోంచి తప్పించిన దేవుడు కదా, ఎందుకు తప్పించడం? తప్పకుండా దేవుడైతే కనుక నా ఎడల తన కృపా కనికరం చూపిస్తారని ఎవరైతే కనుక ఆ దేవాతి దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారు నిజంగానే రక్షించబడతారు. యేసుప్రభు వారైతే కనుక మరణము వరకు కూడా, ఆయన మరణించక మునుపు రక్షించబడటం కాదు, మిగతా వాళ్ళందరూ కూడా చావు నుంచి ముందే తప్పించుకున్నారు. కానీ యేసుప్రభు చనిపోయిన తర్వాత కూడా మూడవ దినాన్ని అయితే కనుక తిరిగి ఆయన్ని లేపాడు కదా. ఆ పరలోకమందున దేవుడు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగినవాడు, నిన్ను విడిచిపెట్టేవాడు మాత్రం కాదు. ఆ శోధనలో కూడా నీకైతే కనుక తగు విధంగా సహాయం చేయగల సమర్థుడు కదా. కాబట్టి భయపడకుండా నేను దేవుని నామము నిమిత్తం నిలబడినప్పుడు రాని ఎలాంటి ఆటుపోట్లు ఎదురవుతాయో, ఎలాంటి కష్ట నష్టాలు ఎదురవుతాయో చూద్దాం. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కనుక తప్పకుండా దేవుడు నాకు తన కృపను బట్టి నన్ను హెచ్చిస్తాడని చెప్పి ఎవరైతే కనుక ఆయన మీద పరిపూర్ణంగా అనుకుంటారు. పౌలు గారు చెప్తున్నాడు, ఆయన సహింపగలిగిన దానికంటే ఎక్కువగా మిమ్మల్ని శోధించడు. లిమిట్ దాటిపోతుంది అనుకుంటే, మీ ఓర్మి కనుక చచ్చిపోతుంది అనుకున్నప్పుడు, మీ టెంపర్ కోల్పోతున్నారు అనుకున్న టైంలో తప్పకుండా దేవుడే వచ్చి మీకు సహాయాన్ని చేస్తాడు. యేసు ప్రభు వారికి కూడా దేవదూత వెంటనే వచ్చిందంటే అర్థం ఏంటి? ఆ కురుమ అరిమతి యోసేపు వెంటనే వచ్చాడంటే అర్థం ఏంటి? ఓ కురేనుడైన సీమోను వచ్చాడంటే అర్థం ఏంటి? సిలువలో ఉన్న దొంగ మాట్లాడాడంటే అర్థం ఏంటి? ఒక పిలాతు యొక్క భార్య మాట్లాడిందంటే అర్థం ఏంటి? యేసు ప్రభు అయితే కనుక తట్టుకోలేని బాధలో ఉన్నప్పుడు వెంటనే ఉపశమనం కలిగించడం కోసం దేవుడు ఏదో ఒక విధంగా నీకు మార్గాన్ని దయచేస్తాడు. నీ దగ్గరకు వచ్చిన అంతే. ఈరోజు మనం పడుతున్న పాటల దగ్గరకు వచ్చినప్పుడు, మనం కలుగుతున్న శోధనల దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడని కొద్దిపాటి విశ్వాసంతో ఆ దేవాతి దేవుని మీద మన నమ్మకం పెట్టుకుని ఉన్నంతసేపు ఆయన వాగ్దానానికి తప్పకుండా మనము కూడా అర్హులమవుతాం. మరి అట్టి విశ్వాసం మనందరికీ ఉండాలని, కలుగుతున్న శోధనలో మనం అయితే కనుక కొద్దిపాటి ఓర్పుతో సహనంతో అయితే కనుక మనల్ని రక్షించగల దేవునికి ప్రార్థనలను యాచనలను సమర్పించే వారముగా, ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకునే వారముగా ఉండాలని మరి మిమ్మల్ని అందరూ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన.